హాయ్ అండి, welcome back to my channel. నేను ఈజీగా ముగ్గేస్తా ఉన్నాను. ఏడు నుంచి ఒకటి ఇది, అంటే స్ట్రైట్గా చుక్కలు పెట్టాలి. ఈజీగా ఉంది ఈ ముగ్గు. చూడండి నేను ఎట్టేస్తా ఉన్నా. ఈ ఫ్లోర్ వెరైటీలో ఉంది, తుడిచినాను, తడి తడిగా కూడా లేదు, భిన్న ఆర ఆరద్ది. ఒక చేతిలో మొబైల్ పట్టుకున్నాను, ఇంకో చేతిలో ఇట్లా ముగ్గేస్తా ఉన్నాను. మీకు తెలిసే ఉంటుంది ఈ ముగ్గు ఈజీనే అనేసి. ఇంకా తడి తడిగానే ఉంటే వేయచ్చు. ఈ పక్క ఎవరు రావట్లే. తడిగా ఉంటే అట్టే అతుక్కుంటుంది. మేము ఇంకా ఇంట్లోనే కదా ఉండేది, ఇది అపార్ట్మెంటు, ఈ పక్క రారు, ఎవరింట్లో వాళ్ళు ఉండేది. చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇంకా నేను ఈ పక్క ఆ పక్క రెండు చుక్కలు పెట్టి, ఆ పక్క ఈ పక్క ఇంకొక మూడు చుక్కలు పెట్టి ఇట్లా డిజైన్ చేస్తూ ఉన్నాను. పెద్ద వాకిల్ కానీ ఉంటే ఇంకా పెద్దది వేయచ్చు. ఈరోజు సోమవారము, అంటే డైలీ వేస్తూ ఉంటాను. నా వీడియోలు చాలా ఉంది, షార్ట్ ఉంది, వ్లాగ్ ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు అవన్నీ చూడొచ్చు. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. చూడండి, ఇట్లా డిజైన్ చేయొచ్చు, బాగుంటుంది. ఇంకా వచ్చు ముగ్గులు, ఒక్కొక్కటి వేస్తాను. అప్పుడైతే మేము చిన్నప్పుడు చాలా ముగ్గులు వేసేవాళ్ళమే. మా మమ్మీ కూడా బాగా వేస్తుంది తిప్పే ముగ్గులు. నాకు కూడా అంత రాదు, ప్రాక్టీస్ చేసుకున్నాను. అంటే అప్పుడు కూడా నేను వేసేదాన్నే ఈ స్టార్ ముగ్గులు, ఇంకా చాలా వేసేదాన్ని. ఆ చిన్నప్పుడు ఈ ముగ్గులు కూడా వెయ్యాలి, బాగుంటుంది ఆ ముగ్గులన్నీ వేస్తే. వాకిటి కాడ ఒక ముగ్గు ఉండే ఉండాలి. కడప కట్టకు కూడా పూజ ఇచ్చినాను. తర్వాత ఇట్లా ముగ్గేస్తూ ఉన్నాను. ఈడ మూడు చుక్కలు పెట్టి ఆ పక్క ఈ పక్క ఒక్కొక్కటి పెట్టి ఒక బార్డర్ మాదిరి వేద్దామనేసి, మళ్ళా దానికని సపరేట్గా బాగుంటుంది. ఇట్టే మనం వేస్తే ఇంకా బాగుంటుంది.
ఈ డిజైన్ మీకు బాగా నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ రెడ్ కలర్ మట్టి ఉంది కదా, దాంట్లో వచ్చేసి ఫుల్ మనము వేయచ్చు. ఈ ముగ్గంతా వేసినాం కదా ముగ్గుపిండిలో, ఆ రెడ్ కలర్ ముగ్గుపిండి ఉంది, అదంతా వేయచ్చు. నేను నేను చెప్పినాను కదా, ఒక చేతిలో నేను మొబైల్ పెట్టుకొని వీడియో తీస్తూ ఉన్నాను. సరే, ఇంకా అది వేయచ్చు. వేసే మీరు వేసుకోవాలంటే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేను ప్రస్తుతానికి ఇట్లా సెంటర్లో మాత్రము ఆ ముగ్గుపిండి ఉంది కదా రెడ్, అది వేస్తూ ఉన్నాను. అది వేరే ఈరోజు కార్తీక సోమవారము, ఇంకా ఇంట్లో పనులు వేరే ఉన్నాయి. అవి మార్నింగే లేచి చేసినా కూడా పని అంతా అట్టే ఉంటుంది. అది తప్పదులే లేడీస్కి. కింద కొంచెం ఇట్లా కలర్ మాది కొట్టుకుంటే బాగుంటుంది ఆ ముగ్గుపిండిలోనే. ఏం అవదు, ముగ్గు ఎట్టుందా ఎట్టేసినా అట్టే ఉంటుంది. Thank you for watching.